ముంచుకొస్తున్న ముంథా తుఫాన్ నేపథ్యంలో తణుకు నియోజకవర్గంలోని అధికారులందరినీ అప్రమత్తంగా వ్యవహరించాలని ఎమ్మెల్యే ఆరిమిల్లి రాధాకృష్ణ ఆదేశించారు. తణుకు ఎమ్మెల్యే కార్యాలయం నుంచి వీడియో కాన్ఫరెన్స్ ద్వారా వివిధ శాఖ అధికారులతో సమావేశం నిర్వహించారు. కాకినాడ తీరం వద్ద తుఫాను దాటుతున్నందున ప్రజలకు ఎలాంటి ఇబ్బందులు రాకుండా ముందస్తు జాగ్రత్తలు తీసుకోవాలని కోరారు. తణుకు పట్టణం, తణుకు, ఇరగవరం, లత్తిలి మండలాల్లో చెట్లు కూలితే వెంటనే తొలగించడం, విద్యుత్ సరఫరా సమస్యలు రాకుండా అధికారులు పర్యవేక్షణలో ఉండాలని సూచించారు. ఎమ్మెల్యే మాట్లాడుతూ ఆందోళన కలిగించే పరిస్థితులు తలెత్తకుండా పౌరుల భద్రత కోసం అన్ని శాఖల సిబ్బంది జాగ్రత్తగా ఉండాలన్నారు.
ఈరోజు ముఖ్యంగా మనందరికీ కూడా తెలుసు, ముందా తుఫాను ఎఫెక్ట్ ఏ విధంగా ఉండబోతుంది అనేది మనందరికీ కూడా ఈరోజు వాతావరణ శాఖ కానీ గవర్నమెంట్ కానీ మన అందరినీ కూడా అలర్ట్ చేస్తుంది. అది కాకినాడ దగ్గర తీరం దాటే అవకాశం ఉంది కాబట్టి దాని ఎఫెక్టు మనకు కూడా ఉంటుందనేది ఈరోజు రిపోర్ట్స్ ద్వారా తెలుస్తుంది. ముఖ్యంగా వర్షం ఎక్కువగా పడే అవకాశం ఉంది. అలాగే దాదాపు ట్వంటీ ఎంఎం వరకు వర్షం పడే అవకాశం ఉందని చెప్తున్నారు. దాంతోపాటుగా విండ్స్ కూడా ఈరోజు ఎక్కువగా విండ్స్ తీరం దగ్గర అయితే తొంభై నుంచి వంద కిలోమీటర్ల వేగంతో వస్తాయి. అలాగే మనకు కూడా ఎక్కువగా విండ్ కూడా ఈరోజు ఉంటాయనేది ఈరోజు రిపోర్ట్స్ తెలియజేస్తున్నారు. కాబట్టి మన నియోజకవర్గానికి సంబంధించి మీరందరూ కూడా సహకరించి కోఆర్డినేట్ చేసి మన ఆల్ డిపార్ట్మెంట్స్ ఎక్కడా కూడా పబ్లిక్కి ఇంటర్ ఇబ్బంది లేకుండా, అదేవిధంగా ఏదైనా మనకి ఇబ్బంది కలగకుండా చేసుకునే విధంగా అన్ని జాగ్రత్తలు తీసుకోవాలని మిమ్మల్ని అందరినీ కూడా కోరుతున్నాను. ముఖ్యంగా రెవెన్యూకి సంబంధించి ఎంఆర్ఓలు కానీ అలాగే రెవెన్యూ విఆర్ఓలు కానీ విలేజెస్లో ఎక్కడైతే లో లయింగ్ ఏరియాస్ ఉన్నాయో, ఎక్కడైతే ఇనండేషన్ ఉండే అవకాశం ఉందో అటువంటి చోట్ల వాళ్ళందరినీ కూడా రీహాబిలిటేషన్ చేయటం, అలాగే రీహాబిలిటేషన్ సెంటర్స్ పెట్టుకోవటం, దాంతోపాటుగా వీళ్ళందరినీ అన్ని డిపార్ట్మెంట్స్ని కూడా కోఆర్డినేట్ చేసుకోవటం, అలాగే ఎండిఓలు ఎండిఓలకు సంబంధించి మనకి విలేజెస్లో శానిటేషన్కి సంబంధించి ఇష్యూ లేకుండా చూసుకోవటం, అలాగే ఎలక్ట్రికల్ డిపార్ట్మెంట్కి సంబంధించి అన్ని మండలాల్లో.